హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీని నేర్చేసుకుందాం. ఒక ప్యాన్ హీట్ అయిపోయాక సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకొని నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయల వరకు పొడుగ్గా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఎప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంది వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ ఏమీ చేయని అవసరం లేదు. మీకు టైం ఉంటే ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత సరిపోయినంత ఉప్పు, కారం, పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటను సిమ్లో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఈ స్టేజ్లోనే చికెన్ నుంచి బాగా వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనం ఈ ఫ్రై కోసం ఎలాంటి వాటర్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ పదిహేను నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే చికెన్ ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఫ్రై అయిపోతుంది. ఈ స్టేజ్లో వన్ స్పూన్ వరకు జీరా పౌడర్, వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే కసూరి మేతిని కూడా యాడ్ చేసి వన్ ఫుల్ స్పూన్ వరకు గరం మసాలా కానీ చికెన్ మసాలాను కానీ యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు అనిపించింది కాబట్టి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను నేను. బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మసాలా మొత్తం ముక్కకు పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయిపోతే ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మనకు రోస్ట్గా కావాలనుకుంటే ఇంకాసేపు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుంటే జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Keep watching.